అగ్రిగోల్డ్ భూముల వివాదంపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒకంత ఘాటుగా రియాక్ట్ అయ్యారు. మంత్రి పుల్లారావు భూముల కొనుగోళ్లపై ఎలాంటి విచారణకైనా సిద్ధమని స్పష్టం చేశారు. అగ్రిగోల్డ్ అక్రమాల్లో మంత్రి పుల్లారావుది తప్పని తేలితే ఆయన్ను సభ నుంచి బహిష్కరిద్దామని పేర్కొన్నారు. అప్పుడు ఆరోపణలను తేలితే, తప్పుడు ఆరోపణలని తేలితే వైఎస్ జగన్ను సభ నుంచి బహిష్కరిద్దామని తెలిపారు. సభలో jagan లేదా పుల్లారావు ఎవరో ఒకరు ఉండాలని అన్నారు. ఈ అంశంపై జ్యుడిషియల్ విచారణకు ఆదేశిస్తున్నట్లు చంద్రబాబు తెలిపారు. ఈ అంశం గురించి సీఎం చంద్రబాబు మరింత వివరణ ఇస్తూ అగ్రిగోల్డ్లో నిందితులుగా ఉన్న మిగతా వారిని వెంటనే అరెస్ట్ చేయాలని కేసు దర్యాప్తు చేస్తున్న అధికారులను కోరామని తెలిపారు. అగ్రిగోల్డ్ అంశాన్ని ఆయన శాసనసభలో ప్రస్తావిస్తూ ఈ కేసులో నిందితులుగా ఉన్న వారి సమాచారం అందించిన వారికి 10 లక్షల రూపాయల పారితోషికం ప్రకటించామని సిబిసిఐడిని కోరామని తెలిపారు. ఆర్థిక నేరాల విచారణకు ప్రత్యేక సెల్ను ఏర్పాటు చేస్తామని సీఎం తెలిపారు. మరోవైపు శాసనసభ వ్యవహార మంత్రి యనమల రామకృష్ణుడు సైతం జగన్ను బహిష్కరించాలని డిమాండ్ చేశారు. మంత్రి పత్తిపాటి పుల్లారావు సవాలును అంగీకరించకపోతే jagan తప్పు చేసినట్లే అవుతుందని యనమల వ్యాఖ్యానించారు. మంత్రిపై సభా సంఘం వేసి ఆయనపై jagan చేసిన ఆరోపణలు తప్పని నిర్ధారణ అయితే jagan సభలో ఉండడానికి వీల్లేదన్నారు. మొత్తానికి జగన్ని సభ నుండి బయటకు పంపించేస్తేనే మనం ఇక్కడ బ్రతకగలం అని అనుకుంటున్నారు టీడీపీ వర్గాలు. అది సంగతి.